వీణవంక మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలలో 1981 నుండి 82లో 10వ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు ఆదివారం ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు తమకు బోధించిన ఉపాధ్యాయులకు సన్మానం చేశారు. పాఠశాల ఆవరణలో కలియ తిరుగుతూ తమ పాత జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ పాఠశాల జీవితం చాలా బాగుండేదని, చాలా సంవత్సరాల తర్వాత కలవడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పి రామారావు, మాధవరెడ్డి, జి లింగారెడ్డి, ప్రధానోపాధ్యాయులు పులి అశోక్ రెడ్డి, గంగాడి తిరుపతి రెడ్డి, దాసరపు ప్రభాకర్, సమ్మిరెడ్డి, మల్లయ్య, కలీముద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
గొప్ప తల్లిదండ్రులు వాస్తవానికి మనందరూ తెలుసు. దసరా పండుగ వచ్చినా, సంక్రాంతి పండుగ వచ్చినా, ఏ పండుగ వచ్చినా కూడా పిల్లలకు బట్టలు కొనిస్తారు, భార్యకు బట్టలు కొనిస్తారు, మ్యాచింగ్ గాజులు అన్ని కొనిస్తారు తల్లికి. అంటే అమ్మకు.